భగవాన్ శ్రీ సత్యసాయిబాబా శత జయంతి ఉత్సవాలు శ్రీ సత్య సల్సేవ ఆర్గనైజేషన్ హైదరాబాద్ తార్నాక సమితి ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి ఈ సందర్భంగా తార్నాక సమితి కృష్ణ మాట్లాడుతూ స్వామివారికి వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వంద భజనల కార్యక్రమం చేస్తున్నామని తెలిపారు అందరినీ ప్రేమించటం అందరికీ సేవ చేయటం అనే నినాదంతో స్వామివారి అనుగ్రహంతో ముందుకెళ్తున్నామని పేర్కొన్నారు ఇలా మన ఇక్కడ స్వామిది హండ్రెడ్ భజన్స్ వంద భజన్లు కార్యక్రమం చేస్తున్నాం స్వామి సెంటర్ అవి వంద హండ్రెడ్ ఇయర్స్ సో దాంట్లో తార్నాక సమితి హైదరాబాద్ తర్నాక సమితి హైదరాబాద్ బాయ్స్ అండ్ నేను సాయి అలిమునాయి సాయి ఫ్యామిలీస్ వాళ్ళంతా కుటుంబాలు కలిసి ఈ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేస్తున్నాం ఇక్కడ మన వరీ హాల్లో సో ఈ ప్రోగ్రామ్ ఉద్దేశం ఏంటంటే స్వామితో ఒక కనెక్షన్ స్వామికి సమర్పిస్తున్నాం మా పూజ సో ఐడియా ఏంటంటే అందరూ వందల స్వామి వేల మంది అంటే ఇప్పుడు ఎక్కడ వందలు ఉండొచ్చు వేల మంది ఉన్నారు లక్షల మంది ఆ సిస్టమ్ ఉంది కోట్ల మందికి హెల్ప్ చేస్తున్నాము సో వాళ్ళకు ఉత్సాహం ఒక జోష్ మన వరకు వరకు చిన్న గ్రూప్ ఒక ఉత్సాహం ఒక జోష్ మంచి కార్యక్రమం ఆ భక్తిని అంటే ఆ సేవల చాటుతున్నాము అండ్ బేసిక్ ఏంటంటే ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా అవుతున్నాయి దాని గురించి కూడా కొంచెం మాట్లాడుతున్నాము ఇప్పుడు ఐడియా ఏంటంటే ఇది స్వామి మీద ఉన్న ప్రేమని ఒక చూపించే ఒక తీరు నేను చూస్తున్న వంద మంది ప్లస్ అంటే ఒక రెండు మూడు పాతాలు పోతే ఉన్నారు ఉత్సాహంగా పాడు రానుకుంటున్నారు పాడుతుండ్రు అంటే కాంపిటీషన్ నడుస్తుంది నేను పాడాలంటే అన్ని ఏ విధంగా ఉందో సేవా కార్యక్రమాలు అదే విధంగా మీరు ప్రారంభిస్తున్నారు ప్రజల్లో కూడా మంచి ఆధారణ ఉంది సాయిరామ్ అని మరి మీరు ఇంకా ముందుకు ఏ విధంగా సేవ కార్యక్రమం స్వామి హండ్రెడ్ ఇయర్స్ అంటున్నాం కదా ఫోర్టీన్ ఇయర్స్ అప్పుడు స్వామి ఫోర్టీన్ ఇయర్స్ చెప్పండి నేను అవతార పురుషు సో ఇప్పుడు నెక్స్ట్ అంటే ఎయిటీ సిక్స్ ఇయర్స్ హండ్రెడ్ ఇయర్స్ అవుతుంది స్వామి సో ఐడియా ఏంటంటే ఇప్పుడు స్వామి ఆర్మీ సేన సోల్జర్స్ అనుకోండి వీళ్ళందరూ స్వామి మెసేజ్ ని స్ప్రెడ్ చేయడానికి ఉన్నాము సో దీన్ని ఎట్లా ముందుకు తీసుకోపోవచ్చు వచ్చే వంద సంవత్సరాలకు కూడా సో మీరు చూస్తారు కదా చాలా యూత్ ఎందరో ఎక్కువ డైరెక్ట్ స్వామి గురించి తెలవకుండొచ్చు పరిచయాలు కాకుండా వచ్చు కానీ స్వామి సేవా భాగం ఫిలాసఫీ ఇప్పుడు హెల్త్ కేర్ పరంగా కావండి అండి అంటే ఆరోగ్యం ఉండొచ్చు విద్య గురించి ఉండొచ్చు మన వాటర్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎన్నో ప్రాజెక్ట్స్ ఎన్నో ఇప్పుడు స్కిల్లింగ్ అంటాం అంటే ఎన్నో స్కీమ్ ప్రాజెక్ట్స్ వల్ల యూత్ నుంచి సీనియర్ సిటిజన్స్ నుంచి లేడీస్ నుంచి అందరినీ ఒక పాజిటివ్గా వాళ్ళని కలుపుతుంది వాళ్ళతో వాళ్ళందరి అన్ని సెక్షన్స్కి అన్ని టైప్ ఆఫ్ పీపుల్కి ఏమైనా హెల్ప్ అవుతుంది సొసైటీ సో ఇప్పుడు మన తార్ణాక సమితి ఇప్పుడు ఎన్నో కార్యక్రమాలు చేస్తుంది సార్ దాని గురించి కూడా కొన్ని చెప్తారు సత్ ఓం శ్రీ సాయి రామ్ భగవాన్ శ్రీ సాయిబాబా వారి దివ్య పాద పద్మంలో హృదయపూర్వక నమస్కారాలు అర్పించుకుంటూ ఈరోజు మనం ఈ ఒక్క వంద భజనలు ఈ ఒకే రోజు వంద భజనలు పాడాలి అనేటువంటి సంకల్పంతో ఈరోజు ఇక్కడ భజనాది పెట్టుకున్నాము అసలు స్వామివారి వందవ జయంతి సందర్భంగా మనం ఇంటింటికి సాయినామం అనే పేరుతో ఒక వంద మంది కొత్త ఇళ్లలో భజనా కార్యక్రమం చేయాలి అని సంకల్పం ఆ ఫ్యామిలీని స్వామివారితో కన కనెక్ట్ చేసుకొని స్వామి యొక్క ప్రేమని వారికి అందించుతూ వారు స్వామిలో భక్తి భావనను పెంచుకోవాలనే ఉద్దేశంతో మేము ఒక వంద కుటుంబాలకి మనం భజనా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం ఇది తొంభై రెండో తొంభై రెండో భజన కార్యక్రమం వంద భజనలతో మనం ఈరోజు ఇక్కడ మనం చేసుకుంటున్నాం ఈ ఆర్గనైజేషన్ అంటే సత్యసాయి సేవా ఆర్గనైజేషన్ అంటే అన్ని కులాలు అన్ని మతాలు అన్ని అన్ని చేసుకునే చేసుకునేది సంస్థ ఇలాంటి సమస్త ప్రపంచంలో ఎక్కడా కూడా లేదని లేదు అది ఒకళ్ళకి ప్రేమ స్వామి అందరినీ ప్రేమించు అందరికీ సేవ చెయ్యి అనేటువంటి భా మనకి నేర్పారు మాకు అలాగే మేము కూడా ప్రతి ఒక్కరిని మీరు సేవ చేయండి మీరు ధన్యులు అవ్వండి అని మేము కోరుకుంటున్నాం అలాగే వారిని స్వామివారి యొక్క ప్రేమకి బార్థులు కావాలని ఆశిస్తూ పేరు నా పేరు సుబ్రహ్మణ్యం సెక్స్ అయిన వారి మ్యూజేషన్ సార్ నాటక తమితి